ఫుల్ లోడెడ్ గా వస్తుంది ఇది. ఈజీగా ఒకటి ఇద్దరు తినేయొచ్చు. నేను షుగర్స్ మానేశాను. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఆ మనం ఇంతకు ముందు వీడియోస్ లోని చాలా ప్లేసెస్ లోని చాలా స్ట్రీట్ ఫుడ్స్, చిన్న చిన్న స్టాల్స్ కి, చిన్న చిన్న బిజినెస్ లకి అయితే చాలా సపోర్ట్ చేసాం. అండ్ ఎక్కడికైనా మనం సరదాగా వెళ్ళి టేస్ట్ నచ్చితే అక్కడ బిజినెస్ కొద్దిగా డల్ గా ఉంటే మనం అక్కడ వీడియో చేసి సపోర్ట్ చేసి అవి జనాల దాకా తీసుకెళ్లి అక్కడ జనాలు వచ్చి ట్రై చేసి ఇంకా పెద్ద పెద్ద స్టాల్స్ కింద అయ్యను కూడా చాలా ఉన్నాయి. అంటే మనం చేసిన ఒక వీడియోకి చాలా తక్కువ మంది గ్రాటిట్యూడ్ చూపిస్తారు, కానీ ఎవరైతే చూపిస్తున్నారో వాళ్ళందరినీ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంటది. సో ఇంకా ఎక్కువ మందికి, ఇంకా ఎక్కువ స్టాల్స్ కి స్ట్రీట్ ఫుడ్ లో కనిపించే వాటికి సపోర్ట్ చేయాలనిపిస్తూ ఉంటది నాకు కూడా. వేరే వేరే అవుట్లెట్స్ ఎవరైనా ఓపెన్ చేస్తే ఓపెనింగ్ అప్పుడు ఈ అప్పుడు రమ్మంటూ ఉంటారు, బట్ నాకు ఎందుకో వాటి మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. మనం వెళ్ళామా, ఫుడ్ తిన్నామా, నచ్చిందా, టేస్ట్ చేసామా, వీడియో చేసామా, వచ్చామా అని ఉంటది. అంటే మాక్సిమం నేను వెళ్ళను, బట్ ఈ రోజు ఒక ఓపెనింగ్ దానికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఒక వీడియో అయితే చేసాం, దానివల్ల చాలా మంది ఇదే సమ్మర్ టైం చేశాను. సో చాలా మంది జనం వెళ్ళారు, ఆ బ్రో కూడా బాగా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో ఎప్పటికప్పుడు గ్రాటిట్యూడ్ గా ఫోన్ చేస్తూనే ఉంటాడు. సో ఇప్పుడైతే తను ఇంకొక అవుట్లెట్ ఓపెన్ చేస్తున్నాను బ్రో, నువ్వు తప్పకుండా రా బ్రో అని చెప్పేసి నాకు ఒక వన్ మంత్ నుంచి ఫాలో అప్ అయితే చేస్తున్నాడు. సమ్మర్ కాబట్టి సమ్మర్ టైమ్ లో నేను కూడా వీడియో చేసినట్టు ఉంటది అని చెప్పేసి ఈ రోజు అయితే ఆ ఓపెనింగ్ దగ్గరికి వెళ్తున్నాను. సో గైస్ ఫైనల్ గా మనమైతే ఓపెనింగ్ దగ్గరికి వచ్చేసాం. ఒకసారి షాప్ దగ్గరికి వెళ్ళి అందరు వెయిట్ చేస్తున్నారు. ఓపెన్ చేసేసి అక్కడ ఐటమ్స్ కూడా టేస్ట్ చేసి వాటి ప్రైజెస్ అవన్నీ మీకు చెప్తాను. సో చాలా ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. బ్రో బ్రో మీరు కట్ చేయండి బ్రో. Congratulation bro. నేను తినట్లేదు స్వీట్లు స్వీట్లు తగ్గించాను గైస్, నేను షుగర్స్ మానేశాను.
నువ్వు తినట్లేదా?
అరే మళ్ళీ మొన్నటి మొన్నటి వీడియోలో ఏదో షుగర్ తినేది మళ్ళీ అడుగుతారా. రాజమండ్రిలో మనకి ఇక్కడేగా బ్రో ఫేమస్ ఇది బాగా కోకోనట్ జ్యూస్. మన వైజాగ్లోనైతే మనోడే బాగా హైలైట్ అయింది అక్కడ రామా టాకీస్ దగ్గర. మనం అప్పుడు వీడియో చేసాం. ఇప్పుడు కొత్త బ్రాంచ్, కొత్త ఫ్రాంచైజ్ బ్రో, ఫ్రాంచైజ్ ఇచ్చారా?
ఫ్రాంచైజ్ ఇచ్చారు బ్రో.
ఓకే ఫ్రాంచైజ్ ఇచ్చారంట. బాగుంటది, సమ్మర్ కదా, చలవ చేస్తుంది తాగితే. ఫస్ట్ కోకోనట్ వాటరు, అందులోని కోకోనట్ గుజ్జు, ఇంకేం వేస్తావు బ్రో?
అంతే బ్రో, మనం వైట్ లేబుల్ షుగర్ వాడతాం, అందరు గ్లూకోజ్ వాడతారు.
ఓకే గ్లూకోజ్ వేయట్లేదు ఇంకా?
గ్లూకోజ్ వేయట్లేదు బ్రో, గ్లూకోజ్ చాలా మంది లైక్ చేయట్లేదు. మనం Paris white label sugar వాడతాం bro.
Okay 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 powder sugar
Powder sugar కాదు bro, Paris white label sugar. అది కొంచెం ఉండే షుగర్లో కొంచెం క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుంటుంది. ఓకే అంటే ఇంకా గ్లూకోజ్ కంప్లీట్గా ఆపేశారా?
గ్లూకోజ్ కంప్లీట్గా ఆపేసేది.
మిల్క్ ఎందుకు బ్రో యాడ్ చేసేది?
మిల్క్ కోకోనట్ పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది బ్రో.
పైన చేసుకో.
Sure.
Thank you. So మన చల్లటి కోకోనట్ జ్యూస్ అయితే వచ్చేసింది. బయట చూసారా చెమట ఎలా పడుతుందో మనకి, మొత్తం బయట ఎండ మామూలుగా లేదు. ఈ టైంలోని ఈ చల్లటి కోకోనట్ జ్యూస్ తాగితే మంచి రిఫ్రెషింగ్. టేస్ట్ చేద్దామండి. చాలా రిఫ్రెషింగ్ ఉందిరా, మొత్తం చల్లగా దిగుతున్నట్టు తెలుస్తుంది, చాలా బాగుంది. ఇంకా మిగతా ఐటమ్స్ కూడా ట్రై చేద్దాం. కాజు బనానా షేక్, ఏవో డ్రై ఫ్రూట్ షేక్స్ అవి కూడా ఉన్నాయి. స్టార్టింగ్లోని హైప్ అయింది షాప్లో ఇదే కదా, ఇదే అప్పుడు చేసాం మనం.
ఇదే అప్పుడు మీరే చేస్తారు ఫస్ట్
కంప్లీట్ కోకోనట్ షెల్లోని కోకోనట్ జ్యూస్ వేసి పైన vanilla ice cream, coconut ice cream, okay vanilla ice cream పెట్టి దాని మీద tutti fruttis, dry fruits, chocolate syrup ఇవన్నీ వేసేస్తారు.
vanilla ice cream.
ఫుల్ లోడెడ్గా వస్తుంది ఇది. బ్రో దీని ప్రైస్ ఎంత?
ఇది one thirty bro.
One thirty rupees.
ఈజీగా టూ పర్సన్స్కి ఫుల్గా సరిపోద్ది.
ఓకే, అంటే ఒక జ్యూసే నార్మల్గా వాళ్ళకి సరిపోద్ది. ఓకే, ఇప్పుడు మనకు తాగిన కోకోనట్ జ్యూస్ ఎంత?
అది సిక్స్టీ బ్రో.
Sixty rupees. పర్లేదు, sixty rupees వర్త్.
మనం four hundred ML గ్లాసెస్లో serve చేస్తాం.
షెల్లోని కోకోనట్ జ్యూస్ ఉంది, ఇంత వేడిలో పర్ఫెక్ట్ సెట్ అవుద్ది బ్రో,
అంటే బాగా కూలింగ్
హైడ్రేట్ అవుతాం. అండ్ ఇది వచ్చేసరికి డ్రై ఫ్రూట్ ఐస్ క్రీమ్. ఇది ఒకటి ఇద్దరు తినేయొచ్చు, ఎందుకంటే ఆ సిప్ చేసి తినేసప్పటికే కడుపు నిండిపోతుందిరా. స్టార్ట్ చేస్తున్నారు.
సీజనల్వి ఇప్పుడు ఇంకో టెన్ డేస్ తాటి ముంజలు జ్యూస్ వస్తుంది.
ఓకే
మ్యాంగో రబడి కూడా అప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, మ్యాంగో మెయిన్గా నార్మల్ కోకోనట్ జ్యూస్ ఇది ఒక ఎత్తు అయితే సీజనల్ ఉంటాయి. సమ్మర్ కాబట్టి తాటిముంజలు అండ్ మ్యాంగో.
ఐస్ యాపిల్, మ్యాంగో, సీతాఫలం
మనకి వింటర్ సీజన్లోనైతే సీతాఫలం అవన్నీ పెడతారు, అవన్నీ బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
ఒక టూ త్రీ మంత్స్ బాగా పరిగెడుతుంది. సో గైస్, మనోడిది షాప్ వచ్చేసరికి రామా టాకీస్ దగ్గర ఉంటుంది. మీరు కొన్ని రీల్ వీడియోస్ మనం చూసుంటే మనం అందులో పోస్ట్ చేసాము బ్రో. అప్పుడు బాగానే అయిందా?
చాలా బాగుంది బ్రో.
సో అందుకని చెప్పి మనోడు ఫ్రెండ్కే ఫ్రాంచైజ్ అయితే ఇచ్చాడు. సో కొత్తది ఓపెన్ చేశారు, ఒకసారి రమ్మని చెప్పారు, వచ్చాను. ఈరోజు కూడా వీడియో చేశాను. టేస్ట్ అయితే ఏం మారలేదు. ఈ సమ్మర్ టైంలోనైతే పక్కాగా మనకి తాగితే ఒక రిఫ్రెష్మెంట్ ఉంటుంది. ఇంకా దాంతోపాటు కోకోనట్ షేక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు ట్రై చేయొచ్చు. చాలా అంటే ఫుల్ లోడెడ్గా వస్తుంది అది కూడా డ్రై ఫ్రూట్స్తోని. సో అవి కూడా మీరు ట్రై చేయొచ్చు. అండ్ బ్రో, ఇప్పుడు మీ ఫ్రెండ్ ఒకరికైనా బయటకి ఎక్కడికైనా ఫ్రాంచైజ్ ఇస్తావా?
బయటకు కూడా ఫ్రాంచైజ్ ఇస్తాం బ్రో. ఫస్ట్ ఫ్రాంచైజ్ మా ఫ్రెండ్కి ఇవ్వాలని చెప్పి ఇన్ని రోజులు ఆగాం బ్రో.
ఇస్తావా? ఓకే, ఏ అయితే నీకు ఎలా కాంటాక్ట్ అవ్వాలో కూడా చెప్పు,
ఏం లేదు బ్రో, ఇప్పుడు కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ పైన నెంబరు వస్తుంది బ్రో.
లేకపోతే డైరెక్ట్గా నెంబర్ చెప్పు.
డైరెక్ట్గా eight six three nine two three eight one nine one నా నెంబర్కి కాల్ చేసినా సరే మేము ఫ్రాంచైజ్ డీటెయిల్స్ మీకు చెప్తాం పూర్తి.
ఏమేమి ప్రొవైడ్ చేస్తారు ఏంటి అనేది మొత్తం ఈ ఐటమ్స్ ఏమేమి ప్రిపేర్ చేయాలి, ఏం ఇంగ్రీడియంట్స్ వాడాలి అవన్నీ చెప్తారు. సో ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, మాట్లాడండి. టేస్ట్ వైజ్ అయితే బాగుంది. ఆ ఫ్రాంచైజ్ విషయం పక్కన పెడితే మాత్రం ఈ రోడ్లోని వచ్చినా లేకపోతే రామా టాకీస్ దగ్గర ఉన్నా ఈ ఏరియాలో ఉన్నా సరే మీరు బీట్ the heat లాగా ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. కోకోనట్ జ్యూస్ అన్నీ బాగుంది. ఓకేనా? సో అడ్రస్ కరెక్ట్గా చెప్పు బ్రో. ఇది
బ్రో ఇది మన మాధవధార హైవే నుంచి అయితే టాటా మోటార్స్ ఆపోజిట్ బ్రో. ఇక్కడ మాధవధార నుంచి అయితే న్యూ సాయిరేమో డౌన్ రోడ్ బ్రో.
డౌన్ రోడ్లో ఈ లోపలికి మీకు లెఫ్ట్ సైడ్లో కోకో వరల్డ్ అని కనిపిస్తుంది, ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ఫ్రీక్వెంట్గా రామా టాకీస్ దానికి వెళ్ళేటోళ్ళం, బట్ ఇక్కడ నుంచి అందరూ అక్కడ దాకా రాలేరు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు పక్కగా ట్రై చేసేయండి. సో అది గైస్, మిగతాది తర్వాత మాట్లాడదాం. సో గైస్ ఫైనల్ గా ఓపెనింగ్కి వెళ్ళి అయితే ఇంటికి వచ్చేసాను. బో బయట ఎండ మామూలుగా లేదు. అక్కడికి నిజం చెప్పాలంటే ఒక టైంలోని మేము రెగ్యులర్ గా అంటే వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఆ రామా టాకీస్ దగ్గర ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళే వాళ్ళం. ఎందుకో ఆ కోకోనట్ జ్యూస్ తాగితే బాడీ అంతా బాగా కూల్ డౌన్ అయిపోయేది. అంటే చిన్న బ్యానర్ లాగా ఏదో కట్టారు, అది చూడగానే నేను కార్ అంటే నేను వెళ్తున్న దారిలో అది నాకు కనబడగానే నాకు ఇవన్నీ ఎందుకురా బాబు అనేలాగా అంటే కొద్దిగా ఉంటది కదా మనకి, అలా అనిపించింది. అండ్ ఎప్పుడు కూడా ఓపెనింగ్ నాకు ఎందుకు అంత కరెక్ట్ అనిపించదు, ఎందుకంటే వాళ్ళు కష్టపడి పెట్టి వాళ్ళమ్మ నాన్న చేత వాళ్ళు కట్ చేస్తే బాగుంటది కానీ మనం ఎవరమో వీళ్ళు కట్ చేస్తే ఏముంటది చెప్పండి. అందుకని చెప్పి నేను అసలు ముట్టుకోకుండా వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ చేతే ఆ రిబ్బన్ కట్ చేయించేసి ఇంకా నా మటుకు నేను షూట్ చేసుకుని అన్ని టేస్ట్ చేసి వచ్చేసాను. ఇలాంటి స్టాల్స్ కి సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఇంకో రెండు మూడు స్టాల్స్ ఓపెన్ చేసి చిన్న బిజినెస్ కూడా మనం సపోర్ట్ చేస్తున్నాం, మంచిగానే వాళ్ళు కూడా ఇప్పుడు చేసుకుంటున్నారు మనం వీడియోలు చేసిన తర్వాత అని అనిపిస్తూ ఉంటది. సో అదైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ దాంతో పాటు ఇంకొక యాక్టివిటీ కూడా ఈ కోకో వరల్డ్ సమ్మర్ కాబట్టి ఇంకొక యాక్టివిటీ కూడా వీళ్ళతో ప్లాన్ చేస్తున్నాను. అందుకనే ఇలాంటి యాక్టివిటీస్ ఇవన్నిటికి నాతో పాల్గొంటారు కాబట్టి నాకు ఎందుకో వీళ్ళకి సపోర్ట్ చేయాలనిపిస్తుంది. ఈ సమ్మర్ టైంలోని మంచిగా జ్యూస్ తాగుతూ హైడ్రేటెడ్ గా ఉండండి, సేఫ్ గా ఉండండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. And bye and cheers guys.